Hi friends, welcome to the my channel. Dasavatharam Vishnu యొక్క పది అవతారాలను సూచిస్తుంది. విష్ణుమూర్తి ధర్మాలను పునరుద్ధరించడానికి, చెడు శక్తుల నిర్మూలన చేయడానికి భూమిపైన అవతరించారు. narasimha avatharam కథ పద్మపురాణంలోని ఉత్తరాఖండలో ప్రస్తావించబడింది. ఇప్పుడు మనం నరసింహస్వామి అవతారం గురించి వివరంగా తెలుసుకుందాము. హిరణ్యాక్షుడి మరణం తర్వాత కోపంతో ఉన్న హిరణ్యకశిపుడు ఇంద్రులపైన దాడి చేసేందుకు తన అసురుల సైన్యానికి నాయకత్వం వహించాడు. ఆయన పోరాడిన ప్రతిసారి కూడా తమ యుద్ధాన్ని కోల్పోయాడు. నేను ఈ విష్ణువుని ఓడించాలి అంటే నాకు ప్రత్యేకమైన శక్తులు ఉండాలి. నేను వాటి కోసం బ్రహ్మను ప్రార్థిస్తాను. అతను సృష్టికర్త. నేను చాలా కాలంగా ప్రార్థన చేసినట్లు అయితే బ్రహ్మ నాకు అమరత్వం పొందే వరాన్ని కూడా ఇస్తాడు అని హిరణ్యకశిపుడు అనుకున్నాడు. హిరణ్యకశిపుడు అడవికి వెళ్ళి తన యొక్క తపస్సును ప్రారంభించాడు. ఈ సమయంలోనే ఇంద్రుడు హిరణ్యకశిపుని రాజ్యంపైన దాడి చేసి వారిని ఓడించారు. ఇంకా హిరణ్యకశిపుడి గర్భవతి అయిన తన భార్య కయాదును నిర్బంధించాలి అని నిర్ణయించుకుంటాడు. కయాదు భయంతో వణికిపోతూ అక్కడి నుంచి తప్పించుకుని నారదముని ఆశ్రమానికి వెళ్తుంది. కయాదుని నారదముని తన ఆశ్రమంలోనికి స్వాగతిస్తారు. ఆమెను చాలా జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు. ఆశ్రమంలో ఆమె చాలా vishnu కథలను వింటూ ఉండేది. ఆమె కడుపులో ఉండే బిడ్డ ఆమె కడుపులో ఉన్న బిడ్డ ఆ కథలన్నీ కూడా చాలా ఇష్టంగా వినేవాడు. ఆ తర్వాత ఆమె నారదముని యొక్క ఆశ్రమంలోని ఒక అందమైన పిల్లవాడికి జన్మనిచ్చింది. తన పేరే ప్రహ్లాద. ఇంతలో హిరణ్యకశిపుడి తపస్సుకు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమవుతాడు. కుమారా, నేను నీ తపస్సుకు మెచ్చాను. నువ్వు కోరిన వరం ఇవ్వడానికి నేను ఇక్కడికి వచ్చాను. అప్పుడు ప్రభు, నేను చావులేని జీవితాన్ని జీవించాలి అనుకుంటున్నాను. దీనికి బదులుగా బ్రహ్మ ఇలా బదులిచ్చాడు. కుమారా, పుట్టిన వారంతా కూడా మరణించడం సహజము. నేను నీ కోసం ప్రకృతి రీతులను మార్చలేను. దయచేసి ఇంకేమైనా వరం కోరుకో. అప్పుడు హిరణ్యకశిపుడు ఇలా చెప్తాడు. నేను మానవుడు, జంతువు లేదా దేవుడి చేతిలో చంపబడరాదు. పగలు లేదా రాత్రి సమయాలలో నన్ను చంపకూడదు. ఇంటి బయట లేదా వెలుపల, స్వర్గంపై లేదా భూమిపైన నేను చంపబడకూడదు. అలాగే ఏ ఆయుధం చేత కూడా నన్ను చంపబడకూడదు అంటూ హిరణ్యకశిపుడు చాలా తెలివిగా వరాన్ని కోరుకుంటాడు. దానికి కాదనకుండా బ్రహ్మదేవుడు హిరణ్యకశిపుడు అడిగిన వరాన్ని ఇస్తాడు. ఈ వర ఈ వరం రాగానే హిరణ్యకశిపుడు ఎంతగానో ఆనందపడతాడు. అయితే ఆయన ఆనందం ఎంతో కాలం కొనసాగలేదు. ఆయన తిరిగి తన రాజ్యంలోనికి వచ్చిన వెంటనే ఇంద్రుడు తన రాజ్యం పైన దాడి చేశాడు అని తెలిసి కోపంతో రగిలిపోతాడు. హిరణ్యకశిపుడు తన భార్య కోసము శోధించి తన కుమారుడు ప్రహ్లాద్తో కలిసి తన ఇంటికి సంతోషంగా తిరిగి వస్తాడు. రోజులు గడిచే కొద్దీ హిరణ్యకశిపుడు తన కొడుకు తనకు పూర్తిగా భిన్నమని గమనిస్తూ ఉంటాడు. ఆయన ఎల్లప్పుడూ కూడా నారాయణ నారాయణ అని విష్ణువుని జపిస్తూ ఉండేవాడు. హిరణ్యకశిపుడికి ఇదంతా కూడా నచ్చలేదు. కొడుకును పిలిచి ఇలా అడుగుతాడు, కుమారా, నువ్వు ఏ పాఠశాల నుంచి ఇలాంటి జ్ఞానాన్ని నేర్చుకున్నావు? అప్పుడు కొడుకు, తండ్రి, నేను విష్ణువు గురించి తెలుసుకున్నాను. అతను ముల్లోకాలను పాలించే రాజు. మనం అతనికి అంకిత భావంతో ఉంటే అతను మనకు ఎల్లప్పుడూ కూడా అండగా ఉంటాడు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని మనసు మార్చడానికి వివిధ మార్గాల్లో ప్రయత్నాలను చేశాడు. కానీ అవి ఏవీ కూడా ఫలించలేదు. ప్రహ్లాదుడు విష్ణువు భగవానికి ఒక గొప్ప భక్తుడిగా మారిపోయాడు. చివరికి తన సోదరి హోలికాని పిలిచాడు. హోలికకి ఒక వరం ఉంది. అది ఏమిటంటే తన శరీరానికి అగ్ని తాకినా ఏమీ కాదు. హిరణ్యకశిపు హోలికను పిలిచి, వీడు నా పుత్రుడు కాదు, ఇతనిని ఒడిలో కూర్చోబెట్టుకుని ఆ మంటలో కూర్చో, మీరిద్దరూ కూడా ఆ మంటలో కాలిపోతూ ఉంటే నేను చూడాలనుకుంటున్నాను అని ఆదేశిస్తాడు. హిరణ్యకశిపుడు అతనే అత్యంత శక్తివంతుడు అని గ్రహించి భక్తి యొక్క శక్తిని తక్కువగా అంచనా వేస్తాడు. కానీ విష్ణువు తన యొక్క చిన్న భక్తుడిని కాపాడుకోవడానికి అక్కడే ఉంటాడు. ప్రహ్లాద తన ప్రభువు గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉంటాడు. అతను చుట్టుపక్కల ఉన్న వాటి గురించి అస్సలు పట్టించుకోడు. అగ్నిలో హోలిక తగలబడడం మొదలుపెట్టింది. కానీ ప్రహ్లాదకి ఏమీ జరగలేదు. అందరూ కూడా ఆశ్చర్యానికి లోనయ్యారు. హిరణ్యకశిపుడు మళ్ళీ ఓడిపోయాడు. తన ఓటమిని ఏమాత్రం అంగీకరించలేకపోయాడు. ప్రహ్లాద్తో హిరణ్యకశిపుడు ఇలా చెప్తాడు, నీవు ఎల్లప్పుడూ కూడా మీ విష్ణువు నిన్ను రక్షిస్తూ ఉంటాడు అని చెప్తూ ఉంటావు కదా, రమ్మను, నాతో పోరాడమని మీ విష్ణువుకి చెప్పు, తన శక్తులు ఏమిటో చూద్దాము. అలా చెప్తూ అతను ఒక స్తంభాన్ని గట్టిగా కొడుతూ ఎక్కడ ఉన్నాడో రమ్మను. అలా కొడుతూ ఉండగా ఆ స్తంభంలో ఏదో చూసి హిరణ్యకశిపుడు నిశ్చేష్టుడు అయ్యాడు. అది సింహం ముఖము, మనిషి శరీరము. అది చూసి హిరణ్యకశిపుడు బిగ్గరగా అరిచాడు, నేను నరసింహ నారాయణుడి అవతారము, నేను నిన్ను చంపడానికే ఇక్కడికి వచ్చాను. నరసింహ హిరణ్యకశిపుని గట్టిగా పట్టుకుని అతని తలుపు యొక్క ప్రవేశ ద్వారం దాకా ఈడ్చుకుని వెళ్తాడు. ఇంకా అతన్ని ఒడిలో కూర్చోబెట్టుకుని ఆకాశం పైన కాదు, భూమిపైన కాదు, హిరణ్యకశిపుని తన యొక్క పంజాలతో ఎలాంటి ఆయుధము కూడా లేకుండా కను చీకటిలో, అంటే రోజులో కాదు రాత్రిలో కాదు, హిరణ్యకశిపుని చంపి మరొకసారి ప్రపంచాన్ని అధర్మం నుంచి కాపాడుతాడు. ఇది నరసింహస్వామి యొక్క అవతారం రహస్యము. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya.